హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఎందుకంటే దీపావళి దగ్గరికి వచ్చింది కాబట్టి కూరలు తగ్గించి మీకు కొద్ది కొద్దిగా స్నాక్స్ చేసి చూపిద్దామని చెప్పి కొన్ని చూపించినవి ఉన్నాయి, మరి కొన్ని చూపించలేని మీకు చూపించాలి. అవునమ్మా, దీపావళిలో రెండు మూడు వండుతాను ఇంట్లో పిండి వంటలు, కొన్ని చూపించేసాం. ఈవేళ మినుములు అయిపోయాను. ఆల్రెడీ సున్నుండి చూపించాను, బెల్లపు సున్నుండి చూపిద్దాంలే అని చెప్పి అవి పక్కన పెట్టాను. ఇప్పుడు సింపుల్గా తొక్కుడు లడ్డు అంటాం మా సైడు, బందర్ లడ్డు అంటారు కొందరు. ఎమ్మ కామెంట్లో పెడుతున్నారు. మా వెస్ట్ గోదావరి జిల్లాలో తొక్కుడు లడ్డు అంటాం. తొక్కుడు లడ్డు జంతికలు వేసి మళ్ళీ ఈ మిక్సీ పట్టుకుని లేకపోతే రోట్లో పోటేసి నూకల జల్లులతో జల్లిచ్చేవారు అప్పుడు. ఇప్పుడు అలా లేదు. మొన్న మా మేనగోళ్ళు చేసిందంట కర్ణాటకలో, ఇలా చేస్తున్నారు అత్తయ్య బాగుంటుంది ఇలాగని చెప్పేసి అంది. సర్లే అని చెప్పి అదిగో శనగపిండి ఆడిచ్చింది ఉంది, చక్కగా రెండు చూపిస్తాను. శనగపిండి ఒక కేజీ శనగపిండి ఆడిచ్చాను రా. ఇదిగో మీకు అందంగా తొక్కుడు లడ్డు చేసి చూపిద్దాం సులభంగా అని చెప్పి. ఏమ్మా ఇదిగో రెండు గిన్నెలు శనగపిండి ఆడించుకున్న పిండి వేసుకున్నానమ్మా. రెండు గిన్నెలకి గిన్నెన్నర షుగరు మనం అది మిక్సీ పట్టాలో చూపిస్తాను. మీకు బాగా తీపి కావాలనుకుంటే రెండు గిన్నెలు గిన్నె గిన్నె పోసేసుకోండి, ఓకేనమ్మా. నేనైతే గిన్నెన్నర పోసాను. అందులో మనం వేసుకునేది ఏముండదు, సింపుల్గా. ఇదిగో రెండు గిన్నెలు శనగపిండి, ఒకటిన్నర పంచదార, కొద్దిగా యాలకి పౌడరు. ఏమ్మా మనం ఇప్పుడు ఇదిగో ప్రాసెస్కి వచ్చాను. ఇది నూనె, ఇది సగం నూనె పోసుకున్నాం, దీని నిండా కనవ సగం నెయ్యి పోసుకోవాలి మనం. చూపిస్తాను మీకు, చాలా బాగుంది చేసింది, ఫోటో పెట్టింది. అదిగో ఇప్పుడు ఏమైంది, రెండు గిన్నెలు శనగపిండి, గిన్నెన్నర పంచదార, గిన్నెడు నూనె నెయ్యి కలిపి, ఓకేనమ్మా. అది సింపుల్గా అవుద్ది. అదిగో చక్కగా జల్లించేసాను మిల్లు దగ్గర పట్టుకొచ్చిన తర్వాత. మీరు ఎప్పుడైనా సరే మిల్లు దగ్గర పెట్టుకున్నదే తెచ్చుకొని చక్కగా జల్లించుకోవాలి. అందులో తొక్కలో ఏయో ఆడుతూ ఉంటారు కదమ్మా, అది మనం ఒక్కటే ఆడరు కదా, బోల్డ్ పిల్లు ఆడతారు, సోళ్ళని జొన్నలని బోల్డ్ ఆడతారు. అందుకని ఒక్కొక్కసారి నేను ఏం చేస్తానంటే ముగ్గులోకి ఉంటుందని చెప్పి ఒక అర కేజీ బియ్యం ముందు ఆడేయమని అది తీసేసి అప్పుడు ఆడించుకుంటున్నాను. అంత సేదత్వం నాకు ఏమ్మా సింపుల్గా. ఎందుకంటే ఇది బాగుందనుకో మనకు చక్కగా ఎక్కువగా చేసుకోవచ్చు మనం. ఎప్పుడు కూడా చిన్నదాంతోనే మొదలెట్టండి, నేనైనా మీరైనా. అది చక్కగా చేసుకోండి, ఓకేనమ్మా. చూపిస్తానమాట. ఇదిగో ఎంత సులభమైన వంటలు వచ్చేసినాయో చూడండి. ఎంత ఐరానా పడిపోయేవారు. ఎక్కువ మనకు సంటిపేట సారిలో పెట్టేవారు తొక్కుడు లడ్డు. అది నూనె బాగా కాగిన తర్వాత అప్పుడు మనం అది పోసుకుందాం. ఇంకా దాని టైం ఉందిలే, ఆడదాం. ఇలా చూసుకోండి అమ్మా, వేడి ఉండలు లేకుండా స్లోగా తిప్పుకోండి అమ్మా, కంగారు పడకండి. ఒకటి రెండు పోతేనే కానీ వయసుకు రావడంట. అందరూ పుడతా నేర్చుకోం, చక్కగా అన్నీ చూసే నేర్చుకుంటాం. నేర్చుకోండి చక్కగా. సిమ్లో పెట్టుకోండి అమ్మా. ఎంత మాదిరిలు వచ్చినాయి. అది ఉండేమి రాలేదు, తిప్పాలి. సిమ్లో పెట్టుకోండి అమ్మా, ఎక్కడికి వెళ్ళకండి, పొయ్యి వదిలి చక్కగా ఇదిగోలాగా ఓపు చేసుకుని అమ్మా ఇరవై నిమిషాలు పడుతుంది. పంచదార వేసాక మళ్ళీ తిప్పాలి కదా. అది కమ్మట వాసన రానివ్వండి. మీకు తెలుసు కదా శనగపిండి ఎప్పుడు కమ్మట వాసన తెలిసిపోద్ది. అదిగో మిక్సీ పట్టేసుకున్నాను పంచదార. చక్కగా గోధుమ రంగులో రావాలన్నమాట. శనగపిండి రంగు వెళ్ళిపోయి గోధుమ రంగు వస్తుంది. అది మనకు తెలిసిపోద్దిరా. శనగపిండి ఎగేటప్పుడు వాసన మైసూరు పాకం ఎలాగొచ్చేస్తుంది వాసన, అలాగే ఇది కూడా వచ్చేస్తుంది. కదా ఉప్పుగా తిప్పుకోవాలి ఇలాగా. ఈ మూకుళ్ళు మాడట్లేదురా, దలసరిగా ఉన్నాయి కదమ్మా, బాగున్నాయి. అందుకని ఇదే వాడుతున్నాను మళ్ళీ. సేవండి పక్కన పెట్టి నుంచుని వంట చేస్తాం అయిపోయింది కదా అందరికీ, కూర్చుని వంటలు లేవు. అయినా సింగల్ పొయ్యి ఉంది. ఇవాళంతా వర్షం.
ఓకేనమ్మా, పది నిమిషాలు నేను తిప్పుతున్నాను. వీడియో పెద్దదొస్తుందని మళ్ళీ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. మ్యాక్సిమం ఈ స్వీట్ తయారు చేసుకోవడానికి ఇరవై నిమిషాలు పడుతుందమ్మా. అమ్మా ఇదిగో చక్కగా మంచి కలర్, ఇదిగో గోల్డెన్ కలర్లో వచ్చేసింది, శనగపిండి కలర్లో వచ్చి చూడండి. చూసారా, కమ్మటం తెలిసిపోద్ది మీకు. ఆల్రెడీ మైసూర్ పాకం గట్రా చేసుకున్న వాళ్ళే కదా మీరు. ఇదిగో వచ్చేసింది దగ్గరికి, పాకం దగ్గరికి వచ్చింది. యాలకి పౌడర్ వేసేసుకుందాం ఇందులోను. అదిగో మనం ఇందులోకి బాదం కొట్టుకుందాం, బాదం పప్పు వేసుకుందాం, బాగుంటుంది. మిషన్ ఉంది కదా మన దగ్గర, బద్దకూడదు. ఇదిగో అయిపోయింది దగ్గరికి. స్టవ్ కట్టిన తర్వాత బాదం పప్పు కొడదాం. అయిపోయింది, దగ్గరికి వచ్చేసింది. దీంట్లో మనం మిక్సీ పట్టుకున్న పంచదార పోసుకోవాలన్నమాట. స్టవ్ కట్టిన తర్వాత పొయ్యి మీద ఉండగా పోయకూడదమ్మా. స్టవ్ కట్టుకుని కొద్దిగా చల్లారినా పర్లేదు, ఏం కాప కంగారు ఏమీ లేదు. మీకు స్టవ్ మీద కుదరదు అనుకుంటే పక్క కిందకి దించుకోండి, ఏం పర్లేదు. ఇది వచ్చేసింది, కట్టేస్తున్నాను. ఒక్కసారి ఐలో పెడుతున్నాను, కడతాను. ఇదిగో కట్టేసాను. నేను దీని మీద పెట్టను, చెక్క మీద. ఒక్క నిమిషం ఇదే వేడి ఇలా తిప్పుకుంటాను నేను. ఇది ఆల్రెడీ వేడి మూకుడి, అందుకని ఈ వేడి ఇలా సరిపోద్ది. కట్టేసానమ్మా స్టవ్. ఈ వేడి ఉండకట్టకుండా తిప్పుకుంటున్నాను అనమాట. ఓకేనమ్మా, డన్. అది ఇలాగైతే కింద పెట్టుకుంటే ఉసులుగా ఉంటుంది అని చెప్పి మీకు తీపి కావాలనుకో రెండు పోసుకోండి అమ్మా. చిక్కబడిపోతుంది అనుకోకండి, మళ్ళీ వదిలేస్తుంది. చేసి నాకు వాట్సాప్లో పెట్టిందన్నమాట ఉండలో. ఇదిగో రంగు చూసారా, ఈ రంగు రావాలమ్మా. శనగపిండి రంగు గోధుమ రంగులో వచ్చేయాలి, గోధుమ పిండి రంగులో. ముద్ద వచ్చింది అనుకోకుండా మళ్ళీ వదిలేస్తుంది. పొయ్యి మీద అనుకో చేతులు కాలుతాయి. ఇలా పక్క పెట్టుకుని ఇదిగో దీపావళికి ఏదైనా చేసుకోవాలి కదా ఇంట్లో, పెద్ద పండక్కి దీపావళికి మూకుడు పెట్టుకోవాలని ఓ శాస్త్రం అమ్మా. దీపాల పండగ కదా ఇంట్లోను, దీపావళికి నోములు ఉన్న వాళ్ళు దీపావళి నోములు నోసుకుంటారు, అమాస నోములు. మా కార్తీక పున్నమ నోములు అమ్మా, అది కార్తీక సోమవారాలు నోములు ఉంటాయి. ఈ సంవత్సరం ఐదో తారీఖునే వచ్చేసింది కార్తీక పున్నం అది మాట.
అది ఇదిగో ఇలాగ ఉందనుకోకండి, పంచదార కదా ఇది, మళ్ళీ వదిలేస్తుంది. ఇదిగో కొందరు జీడిపప్పు వేసుకోవచ్చు, కొందరు పిస్తా వేసుకోవచ్చు. ఇదిగో బాదం అక్కిందులో మిషన్లో నొక్కింది బాదం పప్పు, పిల్లలు బాగుంటుందని.
పిల్లలకి.
ఇదిగో అది మామూలుగా తింటలేదు కదరా, ఏదోటి అలాగా వంక మిషన్ మూలాన పలసగా ఉంటుంది అన్నమాట. అన్నీ అనుకూలంగా దొరికేస్తున్నాయి, చక్కగా ఏది కావాలితే అది. ఇప్పుడు మూట పని అనేది లేదమ్మా, మూట అనేది ఏమీ లేదు, ప్రతి ఇది దొరికేస్తుంది ఆన్లైన్లో. వంటగదిలోంచి వచ్చేసానమ్మా. ఇక్కడ ఒక అరగంట పెట్టుకున్నాం ప్యానగాల్లో, చక్కగా చల్లారిపోయింది. ఉండలు చుట్టాను అక్కడ, నా వాయిస్ కట్ అయింది అక్కడ. ఏమ్మా అది పెట్టుకున్నాను మైక్ అనుకుని మర్చిపోయాను రా. దాని మీద మాట ఇప్పుడు నేను ఏం మాట్లాడింది మీకు ఇప్పుడు చెప్పేస్తాను, వీడియో వీడియోలాగా వచ్చేస్తుంది. కరెక్ట్గా ముద్ద వచ్చింది, అరగంట పట్టిందా, చక్కగా ఇగో ఉండలు చేసుకున్నాను. అరగంట కంపల్సరీ ప్యానగాల్లో పెట్టుకోవాలి మనం ఈ ప్రాసెస్కి, ఈ తొక్కుడు లడ్డు ప్రాసెస్కి. ఇలాగా అరకిలో మీకు ఎన్నా గిన్నెలు చూపించాను కదా, గిన్నెలు లెక్క కాదు, అరకిలో పంచదార, అరకిలో శనగపిండి, వంద గ్రాములు నెయ్యి, యాభై గ్రాములు మంచి నూనె. అలాగ అర్థమవుతుంది మీకు అని చెప్పి నేను చెప్తున్నాను, ఓకేనమ్మా. ఇదిగో ఇలా రెండు ముప్పై ఉండలు అయినాయి. ఇప్పుడు ఇలా కేజీ వస్తాయి మనకి ఈ ఉండలు. బయట తెచ్చుకోవాలంటే ఐదు వందలు మ్యాక్సిమం. మీ ఇందులో బాదం పప్పు వేసాను, ఇదిగో పైన పిస్తా వేసాను చూడండి మరి చక్కగా. తర్వాత వచ్చి ఇది గిరుతాను, అదిగోరా నాకు షుగరు లేకపోతే ఉండ ఉండ పళ్ళంగా పెట్టి చూపించేద్దరు మీకు. అమ్మా ఇప్పుడు కెమెరా మీద పెట్టాలన్నమాట, లేకపోతే అమంతంగా పెట్టేసుకున్నా అంత ఇష్టం. మరి ఏం చేయనో తినకూడదు, చిన్న ముక్క తింటాను అంతే.
అమ్మ తర్వాత వచ్చి దీపావళికి కొంచెం ఏదో చిన్న మాట చెప్దాం అనుకుంటున్నాను. చాలా జాగ్రత్తగా ఉండండి పిల్లలతో కట్టానమ్మా. అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు, ఇళ్లలో ఉండేవాళ్ళు, దీపావళి అంటే అందరికీ సరదాయే. బహు జాగ్రత్తగా తల్లిదండ్రులు చూసుకోండి అమ్మ, జాగ్రత్తగా ఉండండి. పరిస్థితులు బాగోలేదు. వద్దు, ఏ సంవత్సరానికి ఆ సంవత్సరానికి వద్దు అనుకుంటాం. మరి దీపావళి అంటే పండగ చిన్నోళ్ళకి పెద్దోళ్ళకి. జాగ్రత్తగా చూసుకుని ఆ దీపాలు వెలిగించుకునేటప్పుడు గట్ట చాలా బహు జాగ్రత్తగా ఉండండి. ఇంక ఈ రెండు రోజులు కూడా అలా చెప్తానే ఉంటాను, భయం. ఏమ్మా చక్కగా దీపావళికి ఇలా చేసుకోండి. చాలా మంది తొక్కుడు లడ్డు చేసుకుంటారు, సున్నుండలు చేసుకుంటారు అమ్మా, జంతికలు చేసుకుంటారు. దీపావళికి పొయ్యి పెట్టాలి, అది శాస్త్రం. పెద్ద పండక్కే దీపావళికి పొయ్యి పెట్టుకున్నది గారి ముక్కన్నా వేసుకుంటారు లెక్క అక్కడ. చాలా మంది లక్ష్మీదేవి పూజ చేసుకుంటారు. మా పాప అయితే చేసుకుంటది, చూపిద్దాం ఆ వేళ. ఓకేనమ్మా? మరి నచ్చితే చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది చూసి మీరు చేసుకుని మరి మీ సైడ్ ఏమంటారో, మా సైడ్ అయితే తొక్కుడు లడ్డు అంటాం, కొందరు బందరు లడ్డు అంటారు. కాబట్టి మీరు కామెంట్లో తెలపండి. ఓకేనమ్మా? మళ్ళీ మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.